ఈ వయసులో ఇదేం పని అంటూ అక్కినేని ఫ్యామిలీ నుండి సుమంత్ గారికి కాస్త కౌంటింగ్ వస్తున్నట్టు సోషల్ మీడియాలో కొన్ని వార్తలైతే వైరల్ అవుతున్నాయి. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో సుమంత్ మరియు మృణాల్ ఠాకూర్కి సంబంధించిన రిలేషన్ కోసం తెగ వైరల్ అవుతుంది. అయితే అక్కినేని కుటుంబం సుమంత్ పైన సీరియస్ అవ్వడానికి ఇందులో ఏముంది, విడాకులన్నా రెండో వివాహాలన్నా అక్కినేని కుటుంబంకు సర్వసాధారణం కదా అనే ట్రోల్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇక ప్రస్తుతం సుమంత్ గారు మాత్రం రెండో పెళ్లి చేసుకుంటే తప్పేముంది అంటూ సుమంత్ అభిమానులు సుమంత్ గారికి గట్టి సపోర్ట్ని ఇస్తున్నారు. సీతారామం సినిమా నుండి మృణాల్ మరియు సుమంత్ గారు సీరియస్ డేటింగ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. త్వరలోనే పెళ్లి పీట లేకపోతున్నారనే వార్తలైతే వస్తున్నాయి. కానీ ఇక సుమంత్ గారికి ప్రస్తుతం 50 ఏళ్లు కాగా మృణాల్ ఠాకూర్కి కేవలం 32 ఏళ్లు వయసు. మరి ఇంత వయసు తేడా ఉన్న వీరిద్దరూ నిజంగానే పెళ్లి పీటలెక్కుతారా అనేది ఆశ్చర్యంగానే ఉంది. సుమంత్ మరియు మొదట కీర్తి రెడ్డిని వివాహం చేసుకున్నారు. ఆ తరువాత కమల్ని ముఖర్జీ గారితో డేటింగ్ చేసినట్టు కొన్ని వార్తలైతే వచ్చాయి విడాకుల తర్వాత. అయితే వీరిద్దరు కూడా బ్రేకప్ తీసుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అప్పటి నుండి సుమంత్ గారు ఒంటరిగా ఉన్నారు. కానీ ప్రస్తుతం మృణాల్ ఠాకూర్తో డేటింగ్లో ఉన్న మాట పక్కా అయినా పెళ్లి చేసుకుంటారా లేదా అనేది కాస్త డౌట్గానే ఉంది. అయితే సుమంత్ గారి పైన వస్తున్న ఈ వార్తలతో అక్కినేని కుటుంబం ఒక్కసారిగా సుమంత్ పైన సీరియస్ అవుతున్నట్టు, ఈ వయసులో ఇలాంటి రిలేషన్షిప్కి సంబంధించిన టాక్స్ ఏంటి అన్నట్టుగా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంత నిజముందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ చెప్పండి.